Hello friends, welcome to Chandravarshini Audio Stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ సిక్స్టీ టూ. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీటీని ఫాలో అయిన సంతానం ఆమెను లారీ ఢీ కొట్టి వెళ్లిపోవడంతో స్వీటీ చనిపోవడం చూసి విజయ్కు ఫోన్ చేసి చెప్తాడు సంతానం. వెంటనే షాక్ అవుతాడు అతను. తరువాత ఏమైందో ఇప్పుడు చూద్దాం. అతను అంత షాక్ అవుతూ వాట్, నిజమా అని అనడంతో ఆశ్చర్యపోయిన స్వప్నిక, ఏమైంది విజయ్, ఎందుకంత గట్టిగా అరిచావు అని అయోమయంగా అడిగింది. విజయ్ ఆమె వైపు చూస్తూ, స్వీటీకి యాక్సిడెంట్ అయింది, she no more, ఆ అమ్మాయి స్పాట్ డెడ్ అంట అని కామ్గా చెప్పాడు. అంత టెన్షన్ విషయాన్ని కూడా అంత నెమ్మదిగా చెప్పడంతో ఆశ్చర్యపోయిన స్వప్నిక, ఏంటి నిజమా, ఎలా అని కంగారుగా అడిగింది. ఏదో లారీ ఢీ కొట్టిందంట అని ఆలోచిస్తూ చెప్పాడు విజయ్. అది యాక్సిడెంట్ కాదని, ప్రీ ప్లాన్ మర్డర్ అని ఎందుకు అతని సిక్స్ సెన్స్ మరీ మరీ చెప్తూ ఉంటే వెంటనే సంతానంకి కాల్ చేశాడు విజయ్. సంతానం, ఒకసారి ఆ ఏరియాలో ఎక్కడైనా సీసీ కెమెరాలున్నాయేమో చూడు, ఉంటే ఆ సీసీ ఫుటేజ్ తీసుకొని ఒకసారి చెక్ చేయి అని అన్నాడు విజయ్. ఓకే బాస్, ఇప్పుడే వెళ్తున్నాను అని అన్నాడు సంతానం. విజయ్ బెడ్ పైన అసహనంగా అటూ ఇటూ కదలటం చూసిన స్వప్నిక వచ్చి అతని భుజంపై చేయివేసి, ఏంటి విజయ్ ఇబ్బంది పడుతున్నావు అని అడిగింది. ఏం చేయమంటావు, ఇన్ని రోజులైంది నా వెనుక జరుగుతున్న విషయాలన్నీ నేను కనిపెట్టలేకపోతున్నాను. నేను కరెక్ట్ వేలో వెళ్తున్నానా లేక లూప్ వేలో వెళ్తున్నానా ఏదో అర్థం కావడం లేదు. టైంకి నాకిలా జరిగింది, ఇప్పుడు వన్ మంత్ రెస్ట్ అంటే ఎలా అని కోపంగా అన్నాడు విజయ్. అప్పుడు అతన్ని చూసిన స్వప్నిక అతని పక్కనే కూర్చొని, విజయ్ నువ్వు కరెక్ట్ వేలో వెళ్తున్నావు కాబట్టి నీపైన అటాక్ జరిగింది అని అంది స్వప్నిక. అప్పుడు ఆమె వైపు వింతగా చూసి, సూపర్ స్వప్ని, కరెక్ట్ పాయింట్ చెప్పావు, you are a genius అని అన్నాడు విజయ్. వెంటనే ఏదో గుర్తొచ్చినట్టు కళ్ళు మూసుకొని ఒక్క క్షణం ఆలోచించిన Vijay, wait wait one second, ఇందాక నువ్వు కాశీతో మాట్లాడిన తరువాత ఎవరికి ఫోన్ చేశావు అని ఠక్కున అడిగాడు విజయ్. ఎవరికేంటి, అదే ఇంతకుముందు మన దగ్గరకొచ్చింది కదా ఆ స్వీటీ, ఆవిడకి ఫోన్ చేశాను అని చిరాగ్గా అంది స్వప్నిక. అయితే స్వీటీ కాకుండా నీతో ఎవరు మాట్లాడారు అని డౌట్ఫుల్గా అడిగాడు విజయ్. అప్పుడు గుర్తొచ్చిన స్వప్నిక, ఆ విజయ్, ఇంతకుముందు నేను స్వీటీతో మాట్లాడినప్పుడు ఎవరో జెంట్ మాట్లాడాడు, తన కజిన్ అని చెప్పింది కదా అని అంది స్వప్నిక. విజేతో అలా అన్న స్వప్నికకు ఒకసారి ఏదో డౌట్ వచ్చి ఆలోచనలో పడిపోయింది. అవును, ఇంతకు ముందు విన్న ఆ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది. ఎవరై ఉంటారు? కొంపదీసి విజే సిచ్యువేషన్ ఎలా ఉందో తెలుసుకోవడానికి ఆమెనెవరైనా పంపించుంటారా? లేక నాకు స్వీటీ పైన డౌట్ వచ్చిందని వాళ్లకు తెలిసి వాళ్లే స్వీటీని చంపించారా? ఎవరై ఉంటారు? అయినా ఆమెను చంపేంత మ్యాటర్ ఏమై ఉంటుంది? నిన్న అతనిపై అటాక్ చేయించింది మేమే అని ఆ అన్నోన్ పర్సన్ నాకు చెప్పినట్టు నేను విజేకి చెప్పలేదు. ఎలా చెప్పడం? ఆ విషయం చెప్తే విజే తనని తప్పుగా అర్థం చేసుకుంటే, విజే నాకు I love you చెప్పి ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్నానని అన్నాడు. ఒకవేళ అతను తనని నిజంగానే ఇష్టపడితే ఇప్పుడు నేను విజేని పెళ్లి చేసుకోవడానికి ఆ అన్నోన్ పర్సన్ కారణమని అనుకుంటే? అలాంటి ఆలోచనలన్నీ ఆమె మనసులో తిరగడంతో ఒక్కసారిగా అప్పటి వరకు ఉన్న హ్యాపీనెస్ అంతా ఉఫ్ అంటూ గాల్లో కలిసిపోయినట్టు అనిపించింది. ఏ రోజు కూడా అబద్ధం చెప్పని, అసలు ఆ పదానికే అర్థం తెలియని స్వప్నికకు తన మీద తనకే కోపం వచ్చింది. తెలిసినా కూడా తను చెప్తే విజయ్ ఎలా తనని రిసీవ్ చేసుకుంటాడోనని మనసులో చాలా గాబరా పడింది. ఈ టెన్షన్లోంచి బయటపడాలని విజయ్కు నిజం చెప్దామని నోటిదాకా వచ్చాక తెలియని భయంతో వెనక్కి వెళ్ళిపోయింది. ఈసారి విజయ్కు బాగయ్యాక పూర్తిగా చెప్పేస్తాను. అతను తనతో లైఫ్ లీడ్ చేయడానికి ఒప్పుకుంటే ఓకే, ఒకవేళ ఒప్పుకోకపోతే అది ఊహించడానికే చాలా కష్టంగా ఉంది. అలా తన్ని తాను మర్చిపోయి ఆలోచనల్లో మునిగిపోయింది. ఇంతలో డాక్టర్ రౌండ్స్కి రావడంతో గుడ్ మార్నింగ్ మిస్సెస్ విజయ్ అని ఫస్ట్ స్వప్నికను పలకరించిన డాక్టర్ వెంటనే how are you Mister Vijay, how do you feel now అని అతను అంటంతో ఒక్కసారిగా ఉలిక్కిపడిన స్వప్నిక, గుడ్ మార్నింగ్ డాక్టర్, తనకి చాలా ఫీవరిష్గా ఉంది, ఒళ్ళు కాలిపోతోంది అని కంగారుగా కళ్లలో నీళ్లు తెచ్చుకుంటూ బాధగా చెప్పింది స్వప్నిక. తన కోసం ఆమె బాధపడుతున్న ఆ ఫీలింగ్స్ చూస్తుంటే ఇంకో సంవత్సరమైనా బెడ్పై అలాగే ఉంటే బాగుండు అని అనుకున్న వెంటనే తన ఇన్నర్ వాయిస్, చల్ మూసుకోబే, నిన్నే కదరా నీపై అటాక్ చేసి బెడ్ ఎక్కించిన వాణ్ణి ముక్కలు ముక్కలుగా నరకాలని ఉంది, నా పెళ్ళాంతో గడిపే రొమాంటిక్ డేస్లో మూడు నెలలు లాగేసుకున్నాడని తెగ ఫీలయ్యింది ఎవర్రా? ఏంటి సంవత్సరం పాటు తనతో సేవలు చేయించుకుంటావా, లేక తన అందాలని వంపు సొంపులని సొంతం చేసుకుంటావా అని ఎడాపెడా వాయించడంతో తన ఆలోచనలన్నీ కట్టిపెట్టేసిన విజయ్ ఒక్కసారిగా తనను తాను సర్దుకొని, ఛ ఏంటి నేను కూడా ఇలా ఆలోచనలన్నీ మనసులో తిరుగుతుంటే ఏదేదో ఉంది అని అనుకున్న అతని ముఖం అలాంటి ఫ్యాన్సీ ఫీలింగ్తో ఎర్రబడింది. అది చూసిన స్వప్నిక వెంటనే డాక్టర్తో, చూసారా డాక్టర్, తన ఫేస్ కూడా ఎంత ఎర్రబడిందో అని కంగారుగా విజయ్ ముఖాన్ని తదేకంగా చూస్తూ చెప్తున్న స్వప్నిక ముఖం కూడా ఎర్రపట్టం చూసిన విజయ్, సీఈఓగా వరల్డ్ బెస్ట్ అవార్డు ఇవ్వచ్చు దీనికి, కానీ రొమాన్స్ విషయంలో మాత్రం మన సీఈఓ పాప కొద్దిగా ఇన్నోసెంట్ అని అనుకున్న విజయ్ సన్నగా నవ్వుతూ ఆమె కళ్లల్లో కళ్ళు పెట్టి చూస్తూ I wink చేశాడు. వెంటనే కళ్ళని దింపుకుని ఫాస్ట్గా లేచిన స్వప్నిక డాక్టర్ వైపు చూసి ఆయనెక్కడ చూశాడోనని గాబరా పడింది. ఆయన కేస్ షీట్ స్టడీ చేసే బిజీలో ఉండటంతో, డాక్టర్, ఈరోజు ఈవినింగ్ కల్లా మా ఇంట్లో ఈ ఎక్విప్మెంట్తో రూమ్ రెడీ అవుతోంది, నన్ను డిశ్చార్జ్ చేయండి, ఇక్కడ నాకు చాలా చిరాగ్గా ఉంది అని అసహనంగా అన్నాడు Vijay. No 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 Vijay, you are a patient, ఇంకా ఒక వన్ వీక్ ఇక్కడే ఉండాలి, this is my order అని సీరియస్గా అన్నాడు డాక్టర్. అతని నోట్ నుంచి ఆర్డర్ అన్న మాట వినగానే స్వప్నిక ఒకసారి తల కొట్టుకొని, ఛ, అయిపోయాడు డాక్టర్. విజయ్ లాంటి రాక్షసుడు డాక్టర్ మాట ఎప్పుడు వింటాడు? మనం అతని దారికి వెళ్లాల్సిందే గాని అతను ఎవరి దారిలోకి రాడని అర్థం చేసుకోలేకపోయాడు ఈ పిచ్చి డాక్టర్ అని మనసులో తిట్టుకున్న స్వప్నిక వాళ్ళిద్దరినీ చూస్తూ ఓ పక్కన నిలబడింది. చూడండి డాక్టర్, మీ ఆర్డర్తో నాకు పనిలేదు, నేను వెళ్ళాలి అనుకుంటున్నాను అంతే. ఈ దెబ్బలతో ఏ పని లేకుండా బెడ్ పైన పడుకోవడం నాకు చిరాగ్గా ఉంది. స్వప్ని, ఆ డిశ్చార్జ్ చేయడానికి ఆ ఫార్మాలిటీస్ ఏవో తొందరగా చూడు అని చిరాగ్గా మొహం తిప్పుకున్నాడు విజయ్. విజయ్కు ఆ రూమ్ ఒక ప్రిజన్లా ఉంది. రోజూ ఫాస్ట్గా తన పనులు తను చేసుకునే అతను ఎప్పుడూ బెడ్ పైన ఉండటం వల్ల బయట జరుగుతున్న సిచ్యువేషన్స్ చూస్తే అతనికి చాలా చిరాగ్గా ఉంది. అది అర్థం చేసుకున్న Swapnika, please Vijay, calm down, నేను చూసుకుంటాను అని చెప్పిన స్వప్నిక డాక్టర్ సీరియస్గా ఏదో అనుభవేంతలో, సారీ డాక్టర్, ఫీవర్ తగ్గడానికి అలాగే ఆ గాయం పెయిన్ తగ్గడానికి ముందేదైనా మెడిసిన్ రాసివ్వండి అని రిక్వెస్ట్ చేసింది. వెంటనే డాక్టర్ ఏదో రాసిచ్చి, చూడండి మిస్సెస్ విజయ్, ఈ యాంటీబయాటిక్స్ సెలైన్ ద్వారా ఇవ్వాలి, మరి కొన్ని టెస్టులు చేయాలి, నర్స్ని పంపిస్తాను, మీరు రండి మిస్సెస్ విజయ్ అని విజయ్ వైపు సీరియస్గా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మీకిష్టం వచ్చినట్టు డిసిషన్స్ తీసుకోవడానికి ఇది మీ ఆఫీస్ కాదు విజయ్, ఇది హాస్పిటల్, అది కూడా ఇది నీ హెల్త్ ఇష్యూ. అలాంటప్పుడు వాళ్ళంత ఈజీగా ఎలా వెళ్ళనిస్తారు? ఇది మన హాస్పిటల్ కాబట్టి ఆయన ఊరుకున్నాడు, లేకపోతే అని విజయ్ను చూసి ఆగిపోయింది. హా, లేకపోతే లేకపోతే ఏం చేస్తాడు అని సీరియస్గా అడుగుతున్న విజయ్ లెఫ్ట్ ఐబ్రో ఆటోమేటిక్గా రైజ్ అయింది. ఆ ఏమవుతుంది, సాయంత్రం వరకు నువ్వు డిశ్చార్జ్ అవుతావు సరేనా? నేను ఆయనతో మాట్లాడొచ్చేస్తాను, మొండి ఘటం అని కోపంగా అతన్ని చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె అలా వెళ్ళిపోవడంతో విజయ్ చిన్నగా నవ్వుకొని కళ్ళు మూసుకున్నాడు. కొద్దిసేపటికి అక్కడికొచ్చిన నర్స్ ఎక్స్క్యూజ్ మీ సార్ అని లోపలికి రావడంతో ఆమెను చూసిన విజయ్, ఎస్, ఏం కావాలి అని చిరాగ్గా అడిగాడు. మీ బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాలి సార్ అని అంది.
ఎందుకు, ఇంకా ఏదైనా డిసీజెస్ అంటగట్టి ఇక్కడే సంవత్సరం పాటు ఉంచుదామనా అని వెటకారంగా అన్నాడు విజయ్. అది సారీ సార్, అలాంటిదేం లేదు. మీకు ఫీవర్ ఉంది కదా, అందుకే ఒకసారి టెస్ట్ చేద్దామని శాంపిల్ తీసుకోమన్నారు అంతే అని భయంగా చెప్పింది నర్స్. ఇంతలో ఇంకెవరో ఆ రూంలోకి రావడంతో వాళ్ళని చూసిన విజయ్కి ఎక్కడ్లేని చిరాకొచ్చింది. ఏంటి మీరెందుకొచ్చారిక్కడికి అని సీరియస్గా అడిగాడు విజయ్. స్టైల్గా నవ్వుకుంటూ వచ్చిన లాస్య, అదేంటి విజయ్ అలా అంటావు? మమ్మల్ని చూస్తే ఇంత చిరాకు పడుతున్నావు ఎందుకు? ఇంతకు ముందు సమ్ ఇయర్స్ నుండి నువ్వు మాతోనే కదా ఉంది అని ఇండైరెక్ట్గా అంది లాస్య. చూడు లాస్య, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నాకు మొదలే చాలా ఇరిటేటింగ్గా ఉంది, ఇక్కడి నుంచి వెళ్ళు అని కోపంగా అన్నాడు విజయ్. దానికి యామి మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి విజయ్ పైకి వంగి మాట్లాడుతూ, ఏంటి విజయ్, నువ్వు నేను కలిసి గడిపిన రోజులన్నీ మర్చిపోయావా అని కన్నింగ్ స్మైల్ ఇస్తూ అతని భుజాన్ని కోరికతో టచ్ చేస్తూ అంది యామి. దాంతో విజయ్కి ఎక్కడ కాలాలో అక్కడ కాలింది. Don't touch me Yami, I will kill you, get lost from here. నీతో నాకేం పనిలేదు, నువ్విక్కడి నుంచి వెళ్ళిపో. ఊరుకుంటున్నాను కదా అని నన్ను రెచ్చగొట్టకు, అది నీకే మంచిది కాదు అని కోపంగా పళ్ళు బిగపట్టి అన్నాడు విజయ్. యామి అంతగా విజయ్ పైకి వంగి మరీ ముఖంలో ముఖం పెట్టి మాట్లాడుతుంటే లాస్యకు ఎక్కడ్లేని రోషం ముంచుకొచ్చింది. ప్యారిస్ నుండి ఈ పిచ్చిదాన్ని తీసుకొచ్చి నేను తప్పు చేశానా ఏంటి? ఇది నిజమే చెప్తున్నట్లుంది. విజేకి దీనికి మధ్యలో ఏదో నడిచే ఉంటుంది. లేకపోతే విజేతో ఇంత దగ్గరగా మరీ ఇంత ధైర్యంగా మాట్లాడుతుందంటే not a joke. ఖచ్చితంగా దీనికి ఆ విజయగాడికి మధ్య రిలేషన్ తప్పకుండా ఉండి ఉంటుంది. దీన్ని చూస్తే ఇంత ఇదిగా ఇరిటేట్ అవుతున్నాడు, కానీ ఎందుకంత పేషెన్స్ చూపిస్తున్నాడు? అతను తలుచుకుంటే ఈ తిక్కదాన్ని ఎప్పుడో ప్యారిస్కి పార్సల్ చేసేవాడు. ఈ ఇద్దరి మధ్య ఏం జరిగిందో మెల్లిగా దీనికి ఫారెన్ విస్కీ తాగించి కనుక్కోవాలి అని మనసులో కసిగా అనుకుంది లాస్య. డోర్ దగ్గర సౌండ్ రావడంతో అటు చూసిన విజయ్కు ఎప్పుడు వచ్చిందో ఏమో తెలీదు కాని తన పైకి పూర్తిగా వంగిపోయి ఉన్న యామిని తనని చూసి స్టాచ్యూలా కళ్ళు నోరు పెద్దగా తెరిచి చూస్తున్న స్వప్నిక కనిపించగానే అతను అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయాడు. ఏయ్, సెన్స్ ఉందా నీకు? నన్నిక్కడ ఒంటరిగా వదిలిపెట్టి ఊరి మీద పెత్తనాలు చేయడానికి ఎక్కడికెళ్ళావు అని గట్టిగా కోపంగా స్వప్నిక మీదికి అరిచాడు విజయ్. యామిని ఆ పొజిషన్లో చూసిన స్వప్నిక మొదలే మతిపోయిన దానిలా అయితే ఇప్పుడు అందరి ముందు అంత గట్టిగా కసురుకోవడంతో ఇంకా అవమానంతో ఫీలైంది స్వప్నిక.
వెంటనే ఆమె కళ్ల నుండి కన్నీళ్లు బయటకుబ్బుకొచ్చాయి. ఇంతవరకు ఆమె ఒకరితో మాట పడింది లేదు, ఒకరిని అన్నది లేదు. ఈరోజు విజయ్ అలా అనడంతో ఆమె ఎలా తట్టుకోవాలా అని మనసులో ఇబ్బంది పడుతూ అలాగే నిలబడిపోయి అయోమయంగా చూస్తున్న స్వప్నికను చూసి, మళ్ళీ ఏంటా పెళ్లి నడక, వస్తావా రావా అని మళ్లీ కసురుకున్నాడు విజయ్. దాంతో స్వప్నిక ఫాస్ట్గా అతని దగ్గరకు రాగానే, మేడం సార్ నుండి బ్లడ్ శాంపిల్ తీసుకోవాలి అని భయంగా అంది నర్స్. ఓ నువ్వు ఉన్నావా, సీఈఓ కదా, నీ ఆఫీస్కి చెక్కేశావు అనుకున్నాను. అయినా నీకు మొగుడు కంటే ఆఫీసే ఇంపార్టెంట్ అంటగా అని నవ్వుతూ మెల్లిగా అడిగింది లాస్య. అలా అడగ్గానే ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు సీరియస్గా చూసుకున్నారు. అది నీకనవసరం, నువ్విక్కడికి ఎందుకొచ్చావు చెప్తే బాగుంటుంది అని సీరియస్గా అన్నాడు విజయ్. అవును, ఇది నిజమా విజయ్? నువ్వు మీ ఆవిడ మీద ఈగ కూడా వాలనివ్వడం లేదంట, పాపం ఆంటీ నాకు చెప్పుకుని ఒకటే బాధపడుతుంది అని మళ్ళీ అంది లాస్య. తన ఇంటెన్షన్ ఏంటంటే అక్కడ రవళి అన్న మాటల్ని ఇక్కడ చెప్పి రవళికి స్వప్నికకి విజయ్కి మధ్య దూరాన్ని పెంచడమే ఆమె కాన్సెప్ట్. దాంతో ఫోన్లో లాస్యతో రవళి మాట్లాడిన మాటలన్నీ ఇక్కడ చెప్పేసింది. అయినా ఏం పట్టించుకుని స్వప్నిక, నర్స్ ఏంటి ఇంకా ఎంతసేపు అని అడిగింది. ఆమె తన గొంతులో ఏడుపును బిగపట్టి ఆపుకుంటుందని గుర్తుపట్టాడు విజయ్. వెంటనే తను అలా అరవాల్సింది కాదని ఫీలయ్యాడు. వీళ్ళిద్దరి బాగోతం ఆ నర్స్ చూసి దానికి ఏవేవో అంటగట్టి బయట ఎక్కడ ప్రాపగండా చేస్తుందోనన్న భయంతో ఆ నర్స్ని తొందరపెట్టింది స్వప్నిక. అతని హ్యాండ్కి ఐవీ can లేకపోవడంతో నరానికి ఇంజెక్షన్ గుచ్చక తప్పదు కాబట్టి బ్లాక్ కలర్ బెల్ట్ కట్టి పిడికిలు బిగించండి అని అంది నర్స్. వెంటనే విజే నుండి తన కళ్ళని స్వప్నిక వైపు తిప్పి చూసిన లాస్య, అయ్యో స్వప్నిక, నీకు తెలీదు కదా, విజే ఎన్నో పెద్ద కంపెనీస్కి ఎండీ అయినా వరల్డ్ ఫేమస్ బిజినెస్ మ్యాన్ అయినా <laughs> ఇంజెక్షన్కి భయపడతాడు అని నవ్వుతూ చెప్పింది. అది విన్న వెంటనే ఐవింగ్ చేస్తూ, అవును, ఒకసారి చిన్న పార్టీ జరిగినప్పుడు నేను విజయ్ వెళ్ళాం. మనం రెగ్యులర్గా వేసుకునే ఇంజెక్షన్ ఉంటుంది కదా, అది చేద్దామని అనుకుంటే నన్న హోటల్ రూమ్ మొత్తం పరిగెత్తించాడంటే నమ్ము అని అంది యామి. వెంటనే ఇద్దరూ హైఫన్ ఇచ్చుకుంటూ ఒకరినొకరు చూసి గట్టిగా నవ్వారు. Don't laugh, ఇది హాస్పిటల్ అనుకున్నారా మీ ఇల్లు అనుకున్నారా, నోరు మూసుకోండి అని అన్న స్వప్నిక వెంటనే నర్స్ వైపు తిరిగింది. నర్స్ అతని నరంలోకి నీడలు గుచ్చడానికి విజయ్ చేయి పట్టుకుంది. వెంటనే చేయి చాచిన విజయ్ చేయిని అందుకోవాలని చూసిన లాస్యను కోపంగా చూసిన అతను తన పక్కనే నిలబడిన స్వప్నిక చీర పట్టి లాగి ఆమె చెయ్యిని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకోగా స్వప్నిక కూడా కళ్ళు మూసుకోవడంతో ఆ కళ్లల్లో నీళ్లు కారి ఆమె బుగ్గలపైకి జారాయి.
నర్స్ శాంపిల్ తీసుకుని thank you madam, thank you sir అని వెళ్ళిపోగా మెల్లిగా కళ్ళు తెరిచిన విజయ్ ఇంకా తన చెయ్యిని గట్టిగా పట్టుకుని కళ్ళు గట్టిగా మూసుకున్న స్వప్నిక కళ్లల్లోంచి నీళ్లు కారడం చూసి సన్నగా నవ్వుకొని, don't cry sweetheart, open your eyes మెల్లిగా చెప్పాడు విజయ్. దాంతో ఆమె కళ్ళు ఓపెన్ చేసి, హమ్మయ్యా వెళ్ళిపోయిందా అని అడిగింది స్వప్నిక. కన్నీళ్లు తుడుచుకోకుండానే అడుగుతున్న స్వప్నికను చూసిన విజయ్ చిన్నగా నవ్వుతూ వెళ్ళిపోయింది అని అన్నాడు. వాళ్ళిద్దరి మధ్యన ఆ బాండింగ్, ఆ నాలుగు కళ్లల్లో మెరుపు, ఫేస్లో కనిపిస్తున్న గ్లోనెస్ చూసిన లాస్య యామీలు ఇద్దరూ కుతకుతా ఉడికిపోయారు. ఇద్దరు కూడా ఎవరికి వాళ్లే, నాకు విజయ్ దక్కకున్నా పర్వాలేదు, కానీ వీళ్ళిద్దరినీ వేరు చేయడమే నా మెయిన్ మోటో అని ఎవరికి వాళ్ళు మనసులో శపథం చేసుకున్నారు లాస్య అండ్ యామి. వాళ్ళని అలాగే చూస్తూ, ఏంటి ఎందుకొచ్చారు మీరు అని అడిగింది సీరియస్గా స్వప్నిక. ఏముంది, నా కాబోయి తప్పించుకున్న మొగుడు అలాగే తన ఫేవరెట్ బాయ్ ఫ్రెండ్ అయిన విజయ్కి ఇలా జరిగిందని తెలిసొచ్చాం ప్రజెంట్ వైఫ్ స్వప్నిక గారు అని వెటకారంగా అంది లాస్య. ఆహా, నువ్వే చెప్పావుగా నేను ప్రజెంట్ వైఫ్ అని, అలాంటప్పుడు మీ ఇద్దరికీ ఇక్కడ ప్లేస్ లేదు, వెంటనే వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని సీరియస్గా అంది స్వప్నిక. ఇంకా ఏదో గట్టిగా ఆన్సర్ చెప్పేంతలో అక్కడికి విజయ్ ఫ్యామిలీ మొత్తం వచ్చేశారు. ఛ, ఇక్కడేదో రచ్చరచ్చ చేద్దామనుకుంటే వీళ్ళంతా దిగారేంటి అని మనసులో తిట్టుకుంది లాస్య. అప్పుడే అక్కడికొచ్చిన రవళి దీప ఇద్దరు లాస్య యామిలను చూసి ప్రేమ పొంగుకొచ్చినట్లు రవళి లాస్యాని, దీప యామిని హక్ చేసుకున్న తర్వాత ఒకటే హస్ కొడుతూ కూర్చున్నారు. అదంతా చూస్తున్న రమేష్ రవిచంద్ర, రవళి నువ్వొచ్చింది ఇక్కడ ముచ్చట్లు పెట్టడానికా లేక మన అబ్బాయి హెల్త్ ఎలా ఉందో తెలుసుకోవడానికా సి అని సీరియస్గా అన్నాడు. అది వినగానే లాస్య కావాలని రవళిని హక్ చేసుకుని, ఓకే ఆంటీ బాయ్, మీరు విజయం చూసుకోండి, మనం ఎలాగో రోజు నైట్ ఫోన్లో మాట్లాడుతున్నాం కదా, అప్పుడు అన్ని విషయాలు నాకు చెప్పండి అని స్వప్నిక వైపు చూసి ఈవిల్ స్మైల్ ఇస్తూ I wink చేసింది లాస్య. అక్కడ్నుంచి ముందు కదులుతూ Lasya, come Yami let's go అని పిలిచింది. ఆమె దీపని చూస్తూ okay see you bye Deepa అని అక్కడి నుంచి ఫ్లయింగ్ కిస్ ఇస్తూ వెళ్ళిపోయింది. అప్పుడు అదంతా చిరాగ్గా చూస్తూ, దీప నీకు లక్షసార్లు చెప్పాను, వచ్చి పిచ్చి పిచ్చిగా ఏదేదో చేస్తావు, ఫస్ట్ వీజేతో మాట్లాడు, వాడి ముందు అలాంటివి చేయకు అని సన్నగా చివాట్లు పెట్టాడు రమేష్. ఇంతలో కృష్ణమూర్తి, ఎలా ఉందిరా వీజే అని ప్రేమగా అడిగాడు. బాగానే ఉంది తాత, మీ మనవరాలుందిగా నాకేమీ కాకుండా చూసుకోవడానికి అని నవ్వుతూ స్వప్నికను చూస్తూ అన్నాడు విజయ్. స్వప్నిక చిన్నగా సిగ్గుపడుతూ, అదంతా ఏం లేదు తాతయ్య, నేనిక్కడ ఉన్నా టైంకి మెడిసిన్స్ అవి ఇవ్వడానికి నర్సున్నారు అంది మొహమాటంగా.
అయినా నర్సున్న తర్వాత నువ్వెందుకు స్వప్నిక ఆఫీస్కి వెళ్ళలేకపోయావా, ఎందుకున్నావిక్కడ అని చిన్నగా అంటించింది. అయ్యో దీప, స్వప్నిక పాతకాలం మనిషి, హస్బెండ్కి ఏదైనా అయితే దగ్గరుండి చూసుకుంటుంది. నీలా మోడర్న్ వైఫ్ కాదు తను. అయినా ఆ బుద్ధులేం వద్దులే, ఇలాగే ఉండాలి అని కోపంగా అన్నాడు ఉమేష్. ఆ రోజు దీపక్ ఒక ఫోన్ రావటంతో ఆమె బెడ్రూంలోకి వెళ్లడంతో వెంటనే ఆమె వెనుకే బెడ్రూంలోకి వెళ్లిన ఉమేష్ ఆ రోజు నుంచి ఆమెతో చాలా సీరియస్గా ఉన్నాడు. అది కనిపెట్టిన దీప కావాలని అతన్ని రెచ్చగొట్టి ఏదో ఒక గొడవ చేద్దాం అన్నట్టుగా చూస్తోందని తెలిసి ఆ కోపాన్ని ఇక్కడ హాస్పిటల్లో చూపించాడు ఉమేష్. అది చూచాయగా తెలిసిన కృష్ణమూర్తి వాళ్ళిద్దరినీ చూసి, thank you Swapnika, నా మనవడిని చాలా బాగా చూసుకుంటున్నావు నువ్వు. అంతేకాదు మీరిద్దరూ ఇలాగే హాయిగా సుఖంగా కలిసిమెలిసి లైఫ్ లాంగ్ ఇలాగే ఉండాలి అని నవ్వుతూ వాళ్ళిద్దరి చేతులు పట్టుకున్నాడు కృష్ణమూర్తి. బ్లడ్ టెస్ట్ కోసం బ్లడ్ శాంపిల్ తీసుకున్న నర్స్ వచ్చి ఏదో ఫైల్ స్వప్నికకిస్తూ, మేడం ఇవి డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసిన డాక్యుమెంట్స్ తీసుకోండి అని అంది. ఓకే, నేనింతకుముందు డాక్టర్తో చెప్పాను, మాకు అంబులెన్స్ కూడా కావాలి అని స్వప్నిక అనగానే, కనుక్కున్నాను మేడం, ఒక వన్ అవర్లో అది రెడీగా ఉంటుంది అని చెప్పింది నర్స్. అంతే, అందరూ షాక్ అయ్యారు. స్వప్నిక వీజేతో నిజం చెప్తుందా? ఆమెను అందరి ముందు కసురుకున్న వీజేపై కోపంగా ఉంటుందా? అప్పుడు వీజే స్వప్నికను ఎలా ప్రసన్నం చేసుకుంటాడు? వీటన్నింటి గురించి తెలుసుకోవాలంటే తరువాత పార్ట్ వినండి. విన్న తర్వాత వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.